హాయ్ ఫ్రెండ్స్, మా ఊరికి దగ్గరలో ఉన్న చిన్న కుమ్మడిపల్లి విలేజ్లో వెలిసిన స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గురించి చెప్తూ ఇంతకుముందు వీడియోలో మీకు ఒక విషయం షేర్ చేస్తానని చెప్పాను కదా. టెంపుల్ దగ్గర షాప్స్ ఉంటాయేమో అనుకుని కొబ్బరికాయ తీసుకెళ్ళలేదు. ఇంటి దగ్గర నుంచి తులసి దళాలు మాత్రం తీసుకెళ్ళాము. టెంపుల్ లాక్ చేసి ఉండడం వల్ల దూరం నుంచే తులసి దళాలని స్వామి దగ్గర పడాలి అన్న సంకల్పంతో వేశాము. అవి కరెక్ట్గా వెళ్ళి స్వామివారి దగ్గరే పడాయి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా తీర్థ ప్రసాదాలు ఖచ్చితంగా తీసుకునే వస్తాం కదా. మేము ఇక్కడికి వెళ్ళేసరికి గుడి తలుపులు మూసి ఉండడం వల్ల స్వామివారి దర్శనం అయితే జరిగింది, కానీ తీర్థ ప్రసాదాలు తీసుకోలేకపోయామే అని మనసు కనిపించింది. సరేలే ఇంకేం చేయలేం, ఇడికి ఇదే సంతోషం అనుకుని తిరిగి వస్తుండగా టెంపుల్ దగ్గర ఒక అతను కలిసి మీరు ఇంతకు ముందు వచ్చిన దారి గుండా కాకుండా ఈ దారి గుండా వెళ్ళండి అని మాకు ఇల్లంతకుంట వైపుగా వెళ్ళే దారి చూపించాడు. అక్కడే ప్రతి ఏడు ఇల్లంతకుంటలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ తవ్వగుండా పోతే మీ ఊరు ఇంకా దగ్గర అవుతుందని చెప్పింది. సరే అని అట్లనే వచ్చినాం. ఇల్లంతకుంటకు చేరుకున్నాక ఈ గుడి కాడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది భక్తులు కనిపించుట్లా అక్కడ ఆగినాం. ఈ గుడిలోనే సీతారాముల కళ్యాణ ఉత్సవమూర్తులు ఉంటాయి. చాలా మంది ఉన్నారు కదా, ఏంటిదో చూద్దామని చెప్పి ఆగి ఈ గుడి లోపలికి వచ్చినాం. రాగానే అయ్యగారు మాకు ఎదురుగా తీర్థం పట్టుకొని నిల్చున్నాడు. అది చూడగానే నాకు ఎంత సంతోషం వేసిందో. ఇంకా తొందర తొందరగా పోయి తీర్థం తీసుకున్నాం. తీర్థం తీసుకున్న వెంటనే కూర్చోమని చెప్పాడు. అట్లా కూర్చున్నామో లేదో ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చాడు. నా కళ్ళ నుంచి అయితే ఆనంద బాష్పాలు వచ్చాయి.